జిల్లా కార్యాలయంలో జనసేన పార్టీ నాయకుడు కిషోర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిన్నటి రోజు వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ని మంచి పద్ధతి కాదని కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు మరోసారి కాకాని గోవర్ధన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గురించి విమర్శలు వచ్చేస్తే తగిన బుద్ధి జనసేన పార్టీ నాయకులు మీడియా ద్వారా కాకాని గోవర్ధన్ రెడ్డికి హెచ్చరించడం జరిగింది కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ కృష్ణారెడ్డి మురళి తదితరులు పాల్గొంది మీడియా సమావేశం నిర్వహించి కాకాని గోవర్దన్ రెడ్డికి హెచ్చరించడం జరిగింది అర్ణాథోవర్ రెడ్డి గారు అవినీతిలో ఇంక్రి పట్టాలు అలాంటి వ్యక్తి నీటి నిజాయితీకి మారుతండి పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి ఆహార లేదు ఈరోజు సవేపల్లి ప్రజలంతా సరే పది నుంచి పరమేశ్వరు అలాంటి వ్యక్తులు మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించడం మంచి పద్ధతి కాదు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన శాలరీ వస్తే కూడా ఆ శాలరీని తీసుకోకుండా ఆ శాలరీని ప్రజా ప్రజాప్రయోజనాలను వాళ్ళకి ఇవ్వడం జరిగింది అలాంటి మహోన్నత వ్యక్తి ఈ భారతదేశంలోనే ఎవరు లేరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్లు అవకాశం దిగితే కూడా మా పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యక్తిని మీరు విమర్శించడం మంచి పద్ధతి కాదు గవర్నెట్ గారు ఈ ప్రభుత్వంలో పన్నుని పట్టుకొని నన్ను అంటే నంది అలాచిందే నీని పట్టుకొని పన్ను అంటే మార్చిందే అలాంటి వ్యవస్థ ఇది మా పవన్ కళ్యాణ్ గారు మా డిపి్యూ బిజీఎం గారు ఎలాంటి పరిస్థితిలో కూడా ఇలాంటి పరిస్థితిని ఒప్పుకునే పరిస్థితే లేదు మీకు నిజానికి మారులేరు మా కార్యకర్తలకు కానీ మాకు కానీ మా కూటమికి కానీ ప్రతి ఒక్కరికి కూడా నిజాయితీగా ఉందని చెప్తున్నారు అలాంటి వ్యక్తి రాష్ట్రానికి వాళ్ళు కూడా మహా అదృష్టంగా భావించాలి ఇలాంటి వ్యక్తి కాకనపురం గౌద్రి గారు మా పవన్ కళ్యాణ్ గారిని ఒక్కసారి విమర్శిస్తే తర్వాత మీరు మా జన మీరు ఇబ్బంది పడాల్సి మా జనసైతులు మిమ్మల్ని ముట్టడిస్తారు ముందుగా చెప్తున్నాను ఇలాంటి పద్ధతులు కానీ మార్చుకోకపోతే పద్ధతి కాదని కాకపోతే చేసి గ్రామానికి సంబంధించిన నిధులన్నీ దుర్వినియోగం చేశారని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాశారు ముందుకి దీనికి సమాధానం చెప్పు మీరు చేసిన పాపాలు తనకు డబ్బులకి సమాధానం చెప్పకపోగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏమున్నారో దాన్ని వక్రీకరించడం మీ యాసాలో మీ నాటకాలు మేము చూడలేకపోయాం ఆడపిల్లలతో బయట అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన పది పదిహేను రోజుల్లోనే మీ ప్రభుత్వంలో అదృశ్యమైన ఒక మహిళని తొమ్మిది నెలలుగా కనపడిన ఒక మహిళని కేవలం తొమ్మిది రోజులు ఆచుకుని తెలిసేటట్టు చేశారు అదేవిధంగా మరొక కేసులో మానవ కేసులో దోషులుగా ఉండని మహిళలు బాలుడని తెలిసి వాళ్ళకి చట్టం ఏ విధంగా శిక్షణ అమలు పరుస్తుందో దాన్ని గమనించి చేయండి అని చెప్తే దాన్ని అది ఏదో మీరే చూసుకోండి అని వచ్చారు మా పార్టీ అధికారంలోకి వచ్చి అరవై రోజులు కూడా నిండా గడవలేదు ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ఆడబిడ్డల్ని అనుమతి లేకుండా తాకాలంటే కఠినమైన శిక్షలు అవలంబిస్తాం భయపడే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మీలాగా ఎన్ని ఆలోచనలు నాయకు లేవు ఆడబిడ్డ అంతరాజు కూడా ఒంటరిగా నడిచినప్పుడు స్వాతంత్రం వస్తుందని ఆ రోజున మహాత్మా గాంధీ గారు చెప్పారు ఆ రోజున మీలాంటి కూర్లు ఉంటే దాన్ని ఎంత వక్రీకరించేవారు అని చెప్పి ఈ రోజు అనిపిస్తుంది ఈరోజు ఆడబిడ్డల మారభంగం కేసులో ఉండే శిక్షలు ఏవైతే ఉన్నాయో అవి రావు ఇంకా కఠినంగా వ్యవహరించాలి వాళ్ళని తాకాలంటే కూడా భయపడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే మీరు దాన్ని వక్రీకరించారు ఇది మీ వింటే వదిలేయడం లేదు పొలపాటు పవన్ కళ్యాణ్ గారి మాటలు మరొక్కసారి మీరు వింటారంటే మర్యాదగా ఉండదు కబర్దార్ అని తెలియజేస్తున్నాను మీరు చేసిన అక్రమాలు దుర్మార్గాలు దోపిడీలు అన్నీ ప్రజలు గమనిస్తున్నారు కల్తీ మంచం తాగించి అనేక మంది ప్రాణాలు కోల్పోయినట్టు చేసిన మీ ఘన చరిత్ర మీ నేర చరిత్ర మీరు దోషులుగా ఉన్న ఒక్క ఫైల్ మాత్రమే కోర్టులో ఫైల్ దొంగలించబడడం అదేవిధంగా అక్రమ మైనింగ్ అడ్డుకుంటున్న ప్రజాప్రతినిధులపై మీరు ఎవరిని పంపించారో మీకు చేత కాక ఇవన్నీ కూడా ప్రజలు చూసి మీకు సరైన బుద్ధి చెప్పారు ఇంకా కూడా మీకు ఈ బుద్ధి రాలేదు బుద్ధి రాకుండా కళ్ళు ఏదో అరుస్తూ ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు అశం మాత్రం మీకు ఏమి లేదు మీరు పెద్ద మనిషి అయ్యి పంటలన్నా మీరు నామకరణం చేసిన రోజే మీరు అవినీతికి రాహుల్గా ఎదుగుతున్నారు అప్పటి నుంచి ఎదుగుతున్నారు ఖచ్చితంగా కూడా వీటి మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది సర్వేపల్లి నియోజకవర్గం అనేక రకాల దోపిడీ గురైంది సమాధానం చెప్పకపోగా కేవలం లోనేసుకుని అలవడం తప్పిస్తే మీరు ఏం చేసింది లేదు వ్యవసాయ శాఖగా ఉన్న వ్యవసాయ శాఖ మధ్యలో ఉన్న మీరు జరిగిన తుఫాన్లో కానీ వర్షాల్లో కానీ బాధ్యతలకి ఏమాత్రం న్యాయం చేయలేకపోయారు మీది పోర్చనీ ప్రభుత్వాన్ని కూడా ప్రజలందరూ తెచ్చుకున్నారు నిన్న కాకపోయినా మన కార్పొరేషన్ పరిధిలో కమిషనర్ సంతకాన్ని పోర్చిలీ చేసి మీరు విధులను ఏ విధంగా దుర్నియోగపరుచున్నారో మా నాయకులు గారు సవివరంగా వివరించారు ఈ విధంగా చెప్పుకుంటా పోతే వైసీపీ నాయకులు చేసిన అవినీతికి లెక్కే లేదు అవినీతికి రాలేదు వైసీపీ నాయకులు కాకాని గారు మరొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయిగా ఆగ్రహ లేదని మీరు ఒకసారి తెలియజేస్తున్నాను మరొకసారి పవన్ కళ్యాణ్ గారి పేరు ఇచ్చిన జనసేన పార్టీ గురించి మాట్లాడిన మా మా లోపలి గురించి కావాల్సి వస్తుంది సర్వే పరి నియోజకవర్గాల నుంచి మిమ్మల్ని కొట్టే పరిస్థితి కూడా ఏర్పడుతుందని తెలియజేస్తున్నాను జై జనసేన జై హింద